ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ 9 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తనల గ్రంథం 132వ కీర్తన మొదటి 5 వచనాలు. యెహోవా దావీదునకు కలిగిన బాధలన్నిటినీ అతని పక్షమున జ్ఞాపకం చేసుకొనుము. అతడు యెహోవాతో ప్రమాణపూర్వకముగా మాట ఇచ్చి యాకోబు యొక్క బలిష్ఠునికి మ్రొక్కుబడి చేసెను. ఎట్లనగా, యెహోవాకు నేనొక స్థలము చూచు వరకు, యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలము నేను చూచు వరకు నా వాసస్థానమైన గుడారములో నేను ప్రవేశింపను. నేను పరుండు మంచం మీదకెక్కను, నా కన్నులకు నిద్ర రానివ్వను, నా కనురెప్పలకు కునికిపాటు రానియననెను. వ్యాఖ్యానాంశం: దావీదు మరియు సొలొమోను రెండవ భాగం. వ్యాఖ్యానాంశం: దావీదు మరియు సొలొమోను రెండవ భాగం. వ్యాఖ్యానం: దేవుని ప్రజలైన ఇశ్రాయేలుల మధ్య ఆయన సన్నిధికి గుర్తుగా ఉన్న నిబంధన మందసమునకు తగిన మందిరమును తన దేవుని కొరకు కట్టాలనే ఆలోచన దావీదుకు తన యవన కాలము నుండి ఉన్నట్లు 132వ కీర్తన తెలియజేస్తుంది. తన శత్రువులపై యుద్ధములను ముగించి విశ్రమించిన సమయం అతని కలుగగా అతడు కార్యమునకు పూనుకొన దలంచాడు. కానీ అతడు ఈ పనిని కొనసాగించుటకు దేవుడు అనుమతించలేదు. కారణము, అనేక సంవత్సరాలుగా అతడు చేసిన యుద్ధముల వలన అతని చేతులు రక్తమును ఒలికించాయి. దేవుడు తన ప్రవక్త అయిన నాతాను ద్వారా అతనితో మాట్లాడి ఆయన కొరకు ఒక మందిరమును కట్టించుకొనుటను గూర్చి వాగ్దానం చేసినట్లు సమూయేలు 2వ గ్రంథం 7వ అధ్యాయములోను, దినవృత్తాంతములు మొదటి గ్రంథం 17వ అధ్యాయంలోనూ చూడగలం. దేవుడు దావీదుతో ఇంకనూ మాట్లాడి అతని సంతతిలో ఒకడు ఆయన కొరకు మందిరమును కట్టిస్తాడనియు, అతని రాజ్యమును అతని సింహాసనమును నిత్యము స్థిరపరుస్తానని కూడా ఆయన దావీదుకు సెలవిచ్చినట్లు దినవృత్తాంతములో మొదటి గ్రంథం 17వ అధ్యాయము 10 నుంచి 14 వచనాల్లో మనం చూడవచ్చు. పుట్టబోవు ఆ కుమారుడు తన కాలంలో తన ప్రజలైన ఇశ్రాయేలుకు సమాధానము కలుగజేసే సమాధానకర్తగా ఉంటాడు గనక అతనికి సమాధానము అను అర్థమిచ్చే సొలొమోను అను పేరు పెట్టబడును అని కూడా దేవుడు దావీదుకు తెలియజేశాడు. దావీదు దీనిని గుర్తించాడో లేదో తెలియదు గాని సొలొమోను మాత్రము రాబోయే దినములలో దేవుని మహిమ కొరకు ఒక ఇంటిని కట్టనున్న ప్రభు అయిన యేసుకు ఒక ముంగుర్తుగా కనబడుచున్నాడు.
అయితే తనకు అవకాశము లభించనందుకు దావీదు చింతించుటకు బదులు దేవుడు తన సంతతిని ఆశీర్వదిస్తానని చెప్పినందుకు కృతజ్ఞతలు తెలపటమేగాక సొలొమోను కట్టనున్న మందిరమునకు అవసరమైన వస్తు సామగ్రిని సమకూర్చుటకు మొదలుపెట్టాడు. మందిర నిర్మాణము కొరకు అతడు సేకరించిన బంగారము, వెండి మరియు ఇతర సామగ్రిని గూర్చిన వివరములు మన కొరకు దినవృత్తాంతములు మొదటి గ్రంథం 29వ అధ్యాయము మొదటి 5 వచనాల్లో భద్రపరచబడి ఉన్నవి. అంతేగాక పెద్దలు మరియు జనులు తమ సామర్థ్యము కొలది ఇచ్చి ఈ మొత్తమును మరి ఎక్కువ చేశారు. మనం ఆశించేవి జరగకుండా ఆటంకపరచబడినప్పుడు మనం తిరుగుబాటు చేయకుండా మన జీవితాల పట్ల దేవుని చిత్తము కొరకు కనిపెట్టుచు మన మార్గముల కన్నా ఆయన మార్గములు ఎంతో ఉన్నతమైనవని ఎరిగి ఆయన ఎడల కృతజ్ఞత కలిగి ఉందాము. సహోదరుడు యూజీన్ పి. వెడర్ జూనియర్. శుభములతో వందనాలు.